ఓం నమో వెంకటేశ్వరాయ నమః. నేను నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు, నేను సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. సో దాని నియమాలు ఏంటి, ఎవరు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఒక ఫుల్ వీడియో అయితే తీశాను. ఎవరికైనా కావాలంటే కనుక వెళ్ళి ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయొచ్చు. సో ఈ వీడియో వచ్చేసి మనం ఉదయం పూట పూజ అయితే చాలామందికి తెలుసు. సో సాయంత్రం పూట ఎలా చేయాలని చెప్పేసి చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. సో ఆ వీడియో కోసం అయితే ఇప్పుడు ఈ సాయంత్రం పూట పూజ ఎలా చేస్తామో, ఆ నియమాలు ఏంటి, అలాగే మనం ఉదయం పెట్టినటువంటి ప్రసాదాలన్నీ ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు సాయంకాలం పూజ ఎలా చేయాలి, నేను ఎలా చేస్తున్నానో ఒక చిన్న వీడియో అయితే చూపిస్తున్నాను. ఉదయం పెట్టిన ప్రసాదాలు అంటే మనం ఏమైతే పెడతామో, నేనైతే సాధారణంగా డైలీ కూడా చిమ్మిలుండలు, అలాగే చలిమిడి, వడపప్పు, పానకము, అలాగే కొన్ని ఫ్రూట్స్, ఇవి మాత్రమే ఉదయం పూట పెడుతున్నాను. సో మనం పెట్టిన ప్రసాదాలన్నీ కూడా తీసివేయాలి. అలాగే పిండి దీపాలు పెడతాం కదా, అవి కూడా తీసివేయాలి. అలాగే స్వామివారికి పెట్టినటువంటి పువ్వులు, తమలపాకులు అవన్నీ కూడా వాడిపోతాయి. సో అవన్నీ కూడా నేను తీసి పక్కన పెట్టేసుకుంటాను. సో వీటన్నిటినీ కూడా మనం చెత్తలో వేయకుండా పారే నీళ్ళలో వదిలేయాలి, లేదా ఎవరూ తొక్కని ప్లేస్లో కానీ నీళ్ళల్లో కానీ వదిలేయాలి. మళ్ళీ కొంతమందికి చాలా సందేహం వస్తుంది, ఉదయం పూట చేసినట్లుగానే సాయంత్రం కూడా పిండి దీపాలు చేయాలా, మళ్ళీ వ్రతకథ చదవాలా అంటే ఏమీ అవసరం లేదండి. సాయంత్రం కేవలం మనం పొద్దున పెట్టినటువంటి పూలు నైవేద్యాలు తీసేసి శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ ఫ్రెష్గా పూలు పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం నైవేద్యాలు చేసుకుంటే అవి దేవునికి సమర్పించుకోవాలి. సాయంకాలం కూడా మీకు తులసిమాల దొరికినట్లయితే సాయంత్రం కూడా మీరు తులసిమాల వేసుకోవచ్చు. ఎవరు ఎన్ని ప్రసాదాలు చేయగలిగితే అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు. సాయంత్రం పూట దీపాలు అనేవి మామూలు ప్రమిదల్లో ఒక ప్రమిదలో 3 ఒత్తులు, రెండవ ప్రమిదలో 4 ఒత్తులు వేసుకుని దీపారాధన చేయాలి. నేనైతే గనక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటున్నాను. ఎప్పుడైనా గనక ఒకసారి ఎప్పుడైనా ఆకలి అనిపించినట్లయితే ఒక బనానా తింటున్నాను, లేకపోతే అది కూడా తినను. సో సాయంత్రం పూజ అయిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టి ధూపం దీపం స్వామివారికి చూపించాలి. ధూపం అంటే ఇక్కడ 7 అగరబత్తులు వెలిగించి స్వామివారికి చూపించాలి. అలాగే స్వామివారికి తాంబూలం ఇవ్వాలి. ఆ తర్వాత మనం చేసినటువంటి ప్రసాదాలన్నీ దేవుడికి పెట్టేసి తాంబూలం మొత్తం ప్రసాదించి హారతి ఇచ్చేటప్పుడు మనకి ఏమైనా ఆ మంగళహారతి పాటలు వస్తే కనుక కర్పూర మంగళ నీరాజనం పాటలు ఉంటే పాడుకోవచ్చు, లేదు అంటే కనుక మామూలుగా అయినా సరే హారతి ఇచ్చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు దగ్గరలో గుడి ఉన్నట్లయితే కనుక గుడికి వెళ్ళవచ్చు. తర్వాత మనం ఒక అతిథిని కానీ లేదంటే ఒక జంటని కానీ ఇంటికి అతిథులుగా ఆహ్వానించి వారికి మనం భోజనం మర్యాదలు సత్కరించాలి. వారినే మనం వెంకటేశ్వర అలివేలు మంగ పద్మావతిగా భావించి వాళ్ళకి మనం ఆతిథ్యాన్ని సమర్పించాలి. వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు స్వామివారి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాలు మనమైనా తినొచ్చు, లేదు అంటే కనుక అతిథి రూపంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే మనం పెట్టవచ్చు.
ఆ అతిథులు భోజనం చేసిన తర్వాతనే మనం భోజనం తినాలి. ఇలాగ మీరు రోజు సాయంత్రం సింపుల్గా చేసుకోవచ్చు పూజనైతే. సో పొద్దున పూట చేసినంత టైం అయితే పట్టదు. సో సాయంత్రం పూట సింపుల్గా అయిపోతుంది అనమాట. చివరిగా ఒకసారి సాయంత్రం సింపుల్గా పూజ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం మార్నింగ్ పెట్టినటువంటి పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అక్కడ మొత్తం శుభ్రం చేసుకొని సాయంత్రం మళ్ళీ మనం ప్రసాదం చేసి అతిథులను ఆహ్వానించాలి. ఆ ప్రసాదాలు దేవునికి నివేదన చేసి హారతి ఇచ్చి అలాగే పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు ఒకవేళ పొద్దున పూట మనం వ్రత కథలు చదవడం కుదరకపోతే సాయంత్రం పూట కూడా మనం చదువుకోవచ్చు. సాయంత్రం పూట రోజు అతిథిని పిలవడం కుదరని వాళ్ళు 7 వారాలు కలిపి ఒకే వారంగా అందరినీ ఒకే రోజు పిలుచుకొని కూడా మనం భోజనం పెట్టుకోవచ్చు.